దాహం అది చెక్కు చెదరనిది, మటుమాయం కాదు. ఎందుకంటే దేవుని ద్వారా, యేసయ్య ద్వారా, క్రీస్తు ద్వారా, వాక్యము ద్వారా పరలోక సంతోషం, హృదయానందం, నిత్యానందం. అందుకే వాక్యములో రాయబడింది, వారి తలల మీద నిత్యానందముండును. నిత్యానందం అంటే ఏంటి చెప్పండి? ఈ ఆదివారమేనా శుభ్రంగా తలస్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని ఇలా దేవుని మందిరానికి వచ్చే ఈ ఆనందమేనా? లేక రేపు సోమవారమా? ఏదైనా కార్యం అప్పుడా? చెప్పండి దేవుని బిడ్డలారా. ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు, లేక ఏదైనా కలిసి వచ్చినప్పుడు? అలా కాదు. కానీ వాక్యం అంటుంది, దేవుడు అంటున్నాడు, నీ తల మీద నిత్యానందం. హల్లెలూయా. నిత్యానందం. నా గిన్నె నిండి పొర్లుచున్నది, నూనెతో నా తల అంటి ఉన్నావు. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకు వాగ్దానం చేసింది, రాసి పెట్టింది ఏంటంటే, వారి తలల మీద నిత్యానందముండును. నిరీక్షణ కలిగి సంతోషించండి. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతుంది. ఏ విషయములో దుఃఖమో నిట్టూర్పులు విడుస్తున్నావో, బాధ వ్యధ నిన్ను అలుముకుందో, అదంతా పటాపంచలై విడిపోయి తొలగిపోయి దేవుడు సుఖాంతపరిచి శ్రేష్టమైన పరిష్కారం జరిగించి అద్భుతమైన విడుదల విమోచన దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి నిరీక్షణ కలవారే సంతోషించుచు ఆనందించుచు అని చెప్పి రాస్తున్నాడు. చూడండి ఒకసారి పౌలు గారు, ఆయనతో శీల, పౌలు శీలలు ఇద్దరు కూడా చెరసాలలో వేయబడ్డారు. మనకు తెలుసు, సువార్త ప్రకటిస్తూ ఉంటే ఆ గ్రామస్తులు దునిగా మీద పడి వారిని కొట్టి దేవుని బిడ్డలారా బట్టలు లాగివేసి పలు రకాలుగా చిత్రవద చేసి చివరికి జైల్లో చెరసాలలో వేశారు. అయితే ఆ చెరలో చెరసాలలో ఉన్న వారికి సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. కాని చోటు, కాని ప్రాంతం, కాని ఊరు, అక్కడ ఎవరు కూడా వారికి సపోర్ట్ లేరు. అధికారులు, మంత్రులే, అక్కడ ఉన్నటువంటి పెద్దలే ఆ పని చేశారు. అయితే ఇంకా వారికి సహాయకులు ఎవరు?
దేవుని బిడ్డలారా, విడిపించేవారు, రక్షించేవారు, తప్పించేవారు, బయటికి తీసుకొచ్చేవారు, వారి పక్షంగా మాట్లాడేవారు, వాదించేవారు, పోనీలే అని చెప్పేవారు ఎవ్వరు కూడా లేరు. అయితే వారు ఆ రాత్రి మధ్యరాత్రి ఒకే ఒక పని చేశారు. ఏం చేశారు చెప్పండి? పాటలు పాడుచు, కీర్తనలు పాడుచు ప్రార్థన చేసి దేవుణ్ణి స్తుతించారు. హల్లెలూయా. లోకస్తులైతే ఏం చేస్తారు? లోక సంబంధమైనటువంటి పనులు, క్రియలు, కార్యాలు చేస్తారు. కానీ ఒక నిజమైన దేవుని బిడ్డ శ్రమలో ఉంటే, బాధలో ఉంటే, రోగములో ఉంటే, ఆపదలో ఉంటే, ఇబ్బందిలో ఉంటే, చెరలో ఉంటే, జైల్లో ఉంటే, బంధకాలలో ఉంటే, ఆ శ్రమలో ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తాడు, పాటలు పాడుతాడు, ప్రభువుని స్తుతిస్తాడు. హల్లెలూయా. ఇవి మన ఆయుధాలు, మన పరికరాలు. శ్రమ వస్తే ప్రార్థన, శ్రమ వస్తే కీర్తించుట, పాట పాడుట, శ్రమ వస్తే స్తుతించుట, పాడి ప్రార్థించి స్తుతించాలి. ఈ మూడు నీవు చేయగలిగితే దేవుని బిడ్డ, నీ స్థితి మారుతుంది, నీ గతి మారుతుంది, నీ దినాలు మారుతాయి, నీ సమస్య పరిష్కరించబడుతుంది. సరళమైనటువంటి త్రోవ దారి నీ కొరకు దేవుడు చూపుతాడు. పౌలు సీలలు అదే పని చేశారు. అక్కడ వేరే వేరే ఏమీ ఆలోచించలేదు. దేవుణ్ణి తలంచి ప్రార్థన చేసి పాడి స్తుతించారు. ఏం జరిగిందో తెలుసా? చెప్పండి దేవుని బిడ్డలారా. దేవుడే దిగి వచ్చాడు. చెరసాల పునాదులు కదిలాయి, వారి చేతులకున్న బేడీలు బంధకాలు ఊడిపోయాయి. విడుదల విడుదల కలిగింది. ఆకస్మికముగా భూకంపము కలిగెను. చెరసాల పునాదులు అదిరేను. వారి చేతులకున్నటువంటి బంధకాలు, బేడీలు, గొలుసులు అవన్నీ కూడా ఊడి క్రింద పడిపోయాయి. దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి చెరసాల నాయకుడు అదంతా చూస్తున్నాడు. ఎలా భూకంపం కలిగింది, ఎలా చెరసాల పునాదులు అదిరాయి, వారికి ఉన్నటువంటి బంధకాలు ఎలా ఊడిపోయాయి, ఇది ఎలా జరిగింది అని దైవ కార్యాన్ని కన్నులారా చూసి అతడు మారు మనసు పొందాడు. హల్లెలూయా. బాప్తిస్మం పొందాడు. దైవ సేవకులను తన ఇంటికి తీసుకొని పోయాడు. వారి గాయాలు కడిగాడు, వారికి భోజనం పెట్టాడు, వారి చేత వాక్యం చెప్పించుకున్నాడు.
వారి చేత బాప్తిస్మం తీసుకున్నాడు, వారితో కలిసి ఆనందించాడు. హల్లెలూయా. పరలోక రాజ్యములో చోటు స్థలం సంపాదించుకున్నాడు. చూసారా, వారు పాడితే, స్తుతిస్తే, ఆరాధిస్తే, పాటలు పాడితే దేవుడు దిగి వచ్చి ఆకస్మికంగా అక్కడ భూకంపం జరిగి చెరసాల పునాదులు అదిరి వారి చేతులకున్న బంధకాలు ఊడిపోయి దైవ కార్యాన్ని కన్నులారా చెరసాల నాయకుడు చూసి, నిజముగా మీ దేవుడు దేవుడే, ఆ దైవ కార్యాన్ని నేను కన్నులారా చూస్తున్నాను, రండి మా ఇంటికి వెళదాం అని వారిని ఇంటికి తీసుకుని పోయి ఆశ్రయం ఇచ్చి గాయాలు కడిగి భోజనం పెట్టి వాక్యం చెప్పించుకొని బాప్తిసం పొంది ఇంటి వారందరితో కూడా ఆనందించాడు. దీన్ని ఏమంటారంటే అతను రక్షణ పొందాడు, అతను బాప్తిస్మం పొందాడు, అతను మారు మనసు పొందాడు, అతడు దైవ కార్యాన్ని కన్నులారా చూశాడు. హల్లెలూయా.